ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. అమ్మవారి చల్లని కరుణ కటాక్షాలు మీ అందరి మీద కూడా ఉండాలనేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. ఇక రేపే అమావాస్య, సోమవారం ప్లస్ చంద్రగ్రహణం అన్నీ ఉన్నాయండి. చాలా శుభప్రదమైన దినం రేపు. మనం అమ్మవారి ముందర ఈ పరిహారాన్ని చేసి ఈ మంత్రాన్ని కానీ నియమనిష్టలతో ఇరవై ఒక్కసార్లు చదివితే చాలండి, మీకుండే గ్రహ దోషాలన్నీ పోయి పీడలు శత్రుబాధలు అన్నీ ఫటాఫంచలైతే అయిపోతాయండి. మీకు శత్రువులే మిత్రులుగా మారుతారు. అంత గొప్ప మంత్రం ఇది. అలానే మీ కష్టాలు కూడా మీ కాంపౌండ్ దాటి వెళ్ళిపోతాయండి. ఇక అన్నీ మీకు విజయాలే సమకూరుతాయి. మరొక ముఖ్య విషయం, చాలామంది ఉచిత సలహాలు అయితే ఇస్తున్నారండి. ఆ సలహాలు ఎవరికీ అవసరం లేదు. నాకు కూడా చాలామంది ఇస్తున్నారు. మా ఇంట్లో అయితే varahidevi విగ్రహం ఉంది, ఫోటో ఉందండి. వచ్చిన వాళ్ళంతా నాకైతే సలహాలు ఇస్తున్నారు. అమ్మవారి ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు, అమ్మవారి విగ్రహం ఇంట్లో పెట్టుకోకూడదు, ఉంటే కష్టాలు వస్తాయి, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, కలహాలు వస్తాయి, ఏవేవో చెప్తున్నారండి. మీ సలహాలు నాకు అవసరం లేదు. అమ్మవారిని మా ఇంట్లో నేను ఎప్పుడైతే కొలువు తీసుకున్నానో ఆ రోజు నుండి మా కష్టాలన్నీ తీరాయి. సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి తగ్గుముఖం పడుతూ వచ్చిందండి. నాకైతే బాగానే ఉంది. కాబట్టి మీ సలహాలు మీ మీ దగ్గరే ఉంచుకోండి, నాకైతే అవసరం లేదు. దయచేసి ఇలాంటివి వచ్చిన వాళ్ళు నాకు చెప్పాల్సిన అవసరం లేదండి. ఏం చేయాలో ఏం చేయకూడదో నాకు అమ్మవారే శాసిస్తుంది, నేను అవే చేస్తాను. కాబట్టి ఇలాంటివి చెప్పే ప్రయత్నాలు మళ్ళీ ఇంకొకసారి చేయకండి. అలానే యూట్యూబ్లో కూడా చాలామంది ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారండి. ఒక ఆవిడైతే అది పనిగా పని కట్టుకుని మరీ ప్రచారం చేస్తుంది. అమ్మవారు ఒక ఉగ్రరూపిణి, అలా పెట్టుకుంటే మీకు కష్టాలు తప్పవు అనేసి చాలా రకాలుగా ఆమె వీడియోలు తీసి పెడుతూ ఉందండి. అలాంటి వాళ్ళు చాలామందినే ఉన్నారు. నిజమే, అమ్మవారు ఒక ఉగ్రరూపిణి. ఉగ్రరూపిణి అంటే ఎవరికి? రాక్షసులకి, అంటే ఒకరు చెడు కోరుకునే వాళ్ళకి, చెడ్డ వాళ్ళకి మాత్రమే అమ్మవారు ఉగ్రరూపిణి. మంచి వాళ్ళందరికీ ఒక అమ్మ, అమ్మగా మాత్రమే, శాంత స్వరూపిణిగా మాత్రమే దర్శనమిస్తుందండి. అమ్మవారిని నమ్ముకుంటే అమ్మవారి స్వప్న వారాహిగా మనకు కల్లోకి వచ్చి మనం ఏం చేయాలో అమ్మవారైతే శాసిస్తుందండి. ఒక దారి చూపిస్తుంది. ఒక కష్టంలోకి మనల్ని పోనీయకుండా ఆవిడ రక్షిస్తుందండి. ఒక గిరిగీసి ఒక వలయంలో మనల్ని ఉంచుతుంది. ఆ వలయం లోపల ఉంటే అమ్మవారు సంరక్షణలో మనం ఉంటాము, దాటి వెళ్లకుండా ఆవిడే మనల్ని కాపాడుతుంది. అమ్మవారిని కానీ మనం నమ్ముకుంటే అమ్మవారు చెడ్డ వాళ్ళకి మాత్రమే ఉగ్రరూపిణి అండి. ఇది మాత్రం తెలుసుకోండి. చాలామంది అది పనిగా పని కట్టుకొని మరీ చేస్తున్నారు. వాళ్ళందరూ మానుకుంటే మంచిది. నాకు తెలుసు కూడా మనం దుర్గాదేవిని ప్రతి ఒక్కరూ పూజిస్తారండి. దుర్గాదేవి ప్రతి మనుషులందరికీ, మంచి వాళ్ళందరికీ ఒక శాంత స్వరూపిణిగా, ఒక అమ్మవారిగా మాత్రమే తెలుసు. అదే దుర్గమ్మ రాక్షసులకి చాముండిగా, ఒక కాళిగా కూడా మనం చూస్తున్నామండి. ఆ రకంగానే వారాహి అమ్మ కూడా మంచి వాళ్ళకి అమ్మగా, చెడ్డ వాళ్ళకి ఉగ్రరూపిణిగా రెండు రకాలుగా దర్శనమిస్తుందండి ఈ అమ్మవారు. ఈ అమ్మవారిని నమ్ముకుంటే కష్టాలు అనేది చాలా ఫాస్ట్గా అయితే పోతాయండి. అలానే ఈ అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు చెడ్డదారిలో అయితే నడవకూడదు. అలా నడిస్తే అమ్మవారు ఉగ్ర రూపాన్ని అయితే చూడాల్సి వస్తుందండి. ఇది ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజించే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. కాబట్టి అమ్మవారు ఎంత పాజిటివిటీతో ఇస్తుందో అంత దానికంత పది రెట్లు ఎక్కువగా నెగిటివిటీని కూడా ఇస్తుంది. ఎందుకంటే అమ్మవారు అంత పవర్ఫుల్, శక్తివంతమైన అమ్మవారు. అమ్మవారిని నమ్ముకున్న వారు ఎవ్వరూ ఇతరుల గురించి తప్పుగా మాట్లాడడం కానీ, వాళ్ళకి చెడు జరగాలనేసి ప్రయత్నించడం కానీ దయచేసి చేయకండి. అలాంటి ఆలోచనలు ఉన్న ఆలోచనలు తీసి చెత్త కుప్పలో పడేసేయండి. ఎందుకంటే వారాహి అమ్మ చాలా శక్తివంతమైన అమ్మవారు. ఆ అమ్మవారి దగ్గర మనం హండ్రెడ్ పర్సెంట్ మనం పర్ఫెక్ట్గా ఉంటేనే అమ్మవారు మనకు ఒక అమ్మగా మన మీద ప్రేమ, దయ అన్నీ చూపిస్తుందండి. మన కష్టాలన్నీ చిటికలో మనల్ని బయటకు తీసుకొస్తుందండి అమ్మవారు. కాబట్టి అమ్మవారి ముందర మనం పర్ఫెక్ట్గా ఉండి అమ్మవారిని ఒక స్వచ్ఛమైన భక్తితో పూజించి మన కష్టాల్ని మనం తొలగించుకుందాం. అలానే అమ్మవారి గురించి నెగిటివిటీగా చెప్పే వాళ్ళందరూ మానుకుంటే మంచిది. ఇక మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రేపే సోమవారం అమావాస్య అని చెప్పాను కదండి. ఈ రోజున అమ్మవారి ముందర కూర్చొని ఈ పూజ చేసి అమ్మవారి ముందర ఈ మంత్రాన్ని అయితే జపిస్తే మీకు విశేషమైన ఫలితం అయితే లభిస్తుందండి. చాలా కార్యసిద్ధి మంత్రం ఇది. ఈ మంత్రం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. ప్రతి సమస్య మీకు తీరుతుంది. అంత గొప్ప మంత్రం. ఇక మంత్రంలోకి వెళ్ళిపోదాం. అమ్మవారి మంత్రంలోకి వెళ్ళే ముందర అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం మనం సమర్పించి మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు నిశ్చలమైన మనసుతో జపించండి. మంత్రం ఓం శ్రీం భం. ఇంతే అండి, చాలా చిన్న మంత్రం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీ కష్టాలను తీర్చుకో మీ కష్టాలన్నీ తొలగిపోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై వారాహి.